హాయ్ అండి, welcome back to ISmart Juveriya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పచ్చడి చేస్తున్నాను. ఓకే అండి, ఇన్ని రోజుల నుంచి వీడియోస్ పెట్టలేదు, ఇప్పుడు కంటిన్యూగా వీడియోస్ వస్తాయి ఇన్షాల్లా. ముందుగా నేను కడాయి పెట్టుకొని దాంట్లో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వచ్చేసి నూనె వేసుకున్నాను. దాని తర్వాత ఒక స్పూన్ వచ్చేసి ధనియాలు, అర స్పూన్ వచ్చేసి జీలకర్ర, కొంచెం మెంతులు. ఇది కొంచెం వేయించుకోవాలి. తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి వచ్చేసి ఒక ఇరవై దాకా తీసుకున్నాను. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత కరివేపాకు వేసుకుంటున్నాండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, ఇప్పుడైతే ఒక హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నాను. ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. ఎక్కువ మంట పెట్టుకోండి, తొందరగా మగ్గుతాయి. దాని తర్వాత కొంచెం చింతపండు వేసుకున్నాను. తగినంత ఉప్పు కూడా వేసుకుంటాను. ఓకే అండి, దీంట్లో టేస్ట్ కోసం పల్లీలు ఒక పది ఇరవై గ్రాముల దాకా వేస్తున్నాను. వేయించుకొని ముందే పెట్టుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి. అన్నంలోకి, దోశలోకి, రొట్టెలోకి బాగుంటుంది. ఓకే అండి, ఇప్పుడైతే ఇలా రావాలి. ఇప్పుడైతే దీన్ని మిక్సీ అయినా పట్టుకుందాము, లేదా రోట్లో అయినా దంచుకుందాము. నేనైతే మిక్సీలో వేసేస్తున్నాను. ఓకే అండి, ఇప్పుడైతే మిక్సీ పట్టుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయింది. టేస్ట్ చేస్తున్నాను, చాలా బాగుందండి. ఓకే అండి, దీంట్లోకి దోశ అనేది వేస్తున్నాను. దోశకి ఎన్ని బియ్యం వేయాలి, ఎంత మినపప్పు వేయాలి అనేది వేరే వీడియోలో తీసి పెడతాను.
ఓకే అండి, నాకు కావాల్సినంత పిండి తీసి పెట్టుకున్నాను. దీంట్లో కొంచెం సోడా ఉప్పు, తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. నీళ్ళేసి కలుపుకుంటున్నానండి. మరి పల్చగా కాకుండా మరి చిక్కగా కాకుండా మీడియం సైజులో ఉండాలి. ఇలా ఉండాలండి. ఓకే అండి, పెనం బాగా కాలిన తర్వాత వేసుకోవాలి. అప్పుడే దోశ అనేది బాగా వస్తుంది. ఆయిల్ వేసుకున్నానండి. దోశ అనేది బాగా కాలితేనే టేస్ట్గా ఉంటుందండి. రెండు పక్కల మంచిగా కాలాలి. చూడండి ఎలా వచ్చిందో, ఇలా రావాలండి. దోశ పిండి ఎలా రెడీ చేయాలో వేరే వీడియోలో పెడతాను. ఓకే అండి, ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేసేద్దాము. ఓకే అండి, ఇప్పుడైతే టేస్ట్ చూస్తున్నాను. మాషాల్లా సూపర్ ఉందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజుల తర్వాత పెడుతున్నాను, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.